అనగనగా ఒక ఊరిలో భాస్కర్రావు, దుర్గమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా ధనవంతులు. వారి ఒక్కగానొక్క కొడుకు రఘు. దుర్గమ్మ తన ఒక్కగానొక్క కొడుకుకి వాళ్ళ స్టేటస్కు తగ్గట్లుగా బాగా ధనవంతులైన కుటుంబం నుండి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలని ఆశపడుతూ ఉండేది. అందువల్ల ఒకరోజు తన భర్త అయిన భాస్కర్రావుతో తన కొడుకు పెళ్లి సంబంధాల గురించి ఇలా మాట్లాడుతుంది. ఏవండి, మన అబ్బాయికి పెళ్లి వయసు వచ్చింది కదండి. కాబట్టి మన స్టేటస్ తగ్గ మంచి ధనవంతులున్న సంబంధాలు చూడండి.
అదేంటి దుర్గా, వేరే సంబంధాలు అంటున్నావు? మనం చిన్నప్పుడే అనుకున్నాం కదా, మన రఘుకి నా స్నేహితుడు రాఘవయ్య కూతురు సుశీలే మన ఇంటి కోడలని. ఇప్పుడు ఏంటి స్టేటస్, వేరే సంబంధాలు అంటున్నావు?
అయ్యో ఏంటండి మీరు, అది ఎప్పుడో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మన పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పుడు అనుకున్న మాటలవి. ఇప్పుడు మనం ఇంత ధనవంతులమయ్యాము, సొసైటీలో మనకంటూ ఒక స్టేటస్ ఉంది. కానీ మీ స్నేహితుడు ఆ చిన్న ఉద్యోగం చేస్తూ చాలీ చాలని జీతంతో తన జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. అలాంటి లేని ఇంటి పిల్లను మన ఇంటి కోడలు చేసుకోవాలనుకుంటారేంటండి మీరు?
ఏంటి దుర్గా, ఆ అంటే స్టేటస్ స్టేటస్ అని మాట్లాడుతున్నావు? ఈ స్టేటస్ ఎక్కడి నుంచి వచ్చింది? చాలీ చాలని జీతంతో బతికి ఈడుస్తున్న నా స్నేహితుడు చే సహాయం చేసిన ఆ డబ్బులతోనే నేను వ్యాపారం చేసి ఈ స్థాయికి వచ్చాను. ఆ విషయం మర్చిపోయా నువ్వు?
నేనేమీ మర్చిపోలేదండి. అతను సహాయం చేస్తే మాత్రం మీరు మీ కష్టం లేదా? మీరెంతో కష్టపడ్డారు, ఆ విషయం తెలియట్లేదా మీకు? ఆ కష్టానికి అదృష్టం కూడా తోడైంది. అందుకే మనం ఇంత వాళ్ళ అయ్యాము. మీ స్నేహితుడి మీద అంత ప్రేమ ఉంటే అతను ఇచ్చిన డబ్బుకి రెండింతలు చేసి వడ్డీతో సహా ఇచ్చేయండి. కానీ అలా లేనింటి పిల్లను, పైగా పుట్టగానే తల్లిని మింగిన ఆ నష్టజాతకురాలిని మన ఇంటి కోడలుగా తీసుకొస్తానంటే నేనేమాత్రం ఒప్పుకోను.
ఇక చాలు ఆపు దుర్గా. తల్లి లేని ఆ పిల్లను తల్లి తండ్రి అన్నీ తానే ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాడు నా తన నా స్నేహితుడు రాఘవ. అలాంటి అమ్మాయిని ఇలా నష్టజాతకురాలని బాధపడగా మాట్లాడడం మంచిది కాదు దుర్గా.
అలా భాస్కర్ రావు దుర్గమ్మ అనుకుంటూ ఉండగా వాళ్ళ అబ్బాయి అయిన రఘు అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
అమ్మా నాన్న, ఏమైంది? ఏ విషయమై మీ ఇద్దరు ఇలా గొడవ పడుతూ ఇంత గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు? ఏ విషయమో నాకు చెప్పండి.
అలా రఘు అడగగా దుర్గమ్మ బాధతో ఇలా అంటుంది. చూడరా రఘు, మన స్టేటస్ తగ్గట్లు ఒక గొప్పింటి అమ్మాయిని మన ఇంటి కోడలుగా చేయాలని నేను చూస్తుంటే మీ నాన్నగారేమో మాటిచ్చానని తన చాలీ చాలని జీతంతో బతికిడుస్తున్న తన స్నేహితుడి కూతుర్ని మన ఇంటి కోడలుగా చేయాలని చూస్తున్నారు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? నాన్నగారు మాట ఇవ్వడం ఏంటి? ఈ నా పెళ్లి సంబంధం కోసం మీ ఇద్దరు ఇలా గొడవ పడడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది?
అలా అసలు విషయం ఏమీ తెలియని రఘు అడుగుతూ ఉండగా భాస్కర్ రావు తన కొడుకుతో ఇలా అంటాడు.
చూడు రాఘవ, నా చిన్ననాటి స్నేహితుడు రాఘవయ్య, నువ్వు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు మనం ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతుండే వాళ్ళము. అప్పుడు ఆ స్నేహితుడే డబ్బు సహాయం చేసి వ్యాపారం చేసుకోమన్నాడు. అతను ఇచ్చిన ఆ డబ్బులతోటే వ్యాపారం చేసి ఇంత వాడిని అయ్యాను. అతడే లేకపోతే ఈ ఆస్తి స్టేటస్ అనేది ఉండేది కాదు. ఆనాడే నేను అతడికి మాట ఇచ్చాను, అతడి కూతురే నా ఇంటి కోడలు అవుతుందని.
చేసిన సహాయాన్ని, ఇచ్చిన మాటను మర్చిపోతే ఇంకా ఆ మనిషి బతుకున్నట్లేనా? చచ్చినట్లతో సమానం.
అలా భాస్కర్రావు మాట్లాడేసరికి దుర్గమ్మ బాధతో ఇలా అంటుంది. అయ్యయ్యో శుభమా అని కొడుకు పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటే ఏంటండి ఆ మాటలు?
మరేం చేయమంటావు దుర్గా? ఇచ్చిన మాటను తప్పమంటావా? మాట తప్పితే ఇంకంతే కదా. నాన్నగారు, మీరు అలా మాట్లాడొద్దు. మీ మాట ఎక్కడికి పోదు. మీరు మాటిచ్చిన ప్రకారమే ఆ అమ్మాయే ఇంటి కోడలవుతుంది.
అయ్యయ్యో రఘు, మీ నాన్నగారే అనుకుంటే నువ్వు కూడా అలాగే అంటావేంట్రా? మాట అని చెప్పి ఆ లేనింటి పిల్లని పెళ్లి చేసుకుంటావా? అలా లేని పిల్లని చేసుకుంటే సొసైటీలో మన గురించి మన గురించి ఏమనుకుంటారు? అందరు నవ్విపోరు.
అమ్మ, ఆ అమ్మాయికి లేకపోతేనే మనకుందిగా, ఇంకా ఈ సొసైటీ అంటావా? లేని ఉన్న వాళ్ళని చూసి ఏడుస్తుంది, లేని వాళ్ళని చులకనగా చేసి ఏడిపిస్తుంది. అలాంటి లోక సొసైటీతో మనకు సంబంధం లేదమ్మా. నాన్న ఇచ్చిన మాటనే మనకు ముఖ్యం. నాన్న ఇచ్చిన మాట ప్రకారంగానే ఆ అమ్మాయి ఇంటి కోడలు అవుతుంది.
ఏంటి రఘు, నేను ఇంత చెప్తున్నా ఇంకా నువ్వు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? మీ తండ్రి కొడుకులు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నాకు విలువ లేనప్పుడు ఇక్కడ నేనెందుకు అని దుర్గమ్మ కోపంతో అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు భాస్కర్రావు తన కొడుకు రఘుతో ఇలా అంటాడు.
చాలా సంతోషం రఘు, నా మాటకు విలువ ఇచ్చినందుకు. ఆ అమ్మాయి పద్ధతిగా సాంప్రదాయంగా పెరిగిన పిల్ల, ఈ ఇంటికి తగిన కోడలు, నీకు స ఈడు జోడు కూడాను. అందువల్లే ఆ అమ్మాయి ఇంటి కోడలుగా కావాలని అనుకుంటున్నాను. బలవంతంగా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆ అమ్మాయిని చూడు, నీకు నచ్చితేనే పెళ్లి చేస్తాను. అయ్యో నాన్నగారు, నేను ఏమీ చూడవలసిన అవసరం లేదు. మీ మీద, మీ మాట మీద నాకు నమ్మకం ఉంది. ఆ అమ్మాయికి ఇష్టమైతే నాకు పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. చాలా సంతోషం రఘు, నిన్ను చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. ఇప్పుడే నా స్నేహితుడికి వెళ్ళి ఆ విషయం కూడా తెలుసుకొని వస్తాను.
అలా చెప్పి భాస్కర్రావు తన స్నేహితుడైన రాఘవయ్య ఇంటికి బయలుదేరుతాడు. అక్కడ రాఘవయ్య భాస్కర్రావును చూసి ఇలా అంటాడు.
ఏరా భాస్కరం, నువ్వా? ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావురా? నేను బాగానే ఉన్నాను రాఘవ, నువ్వు ఎలా ఉన్నావు? నేను కూడా బాగానే ఉన్నానురా. తల్లి లేని నా బిడ్డను ఓ ఇంటిదాన్ని చేస్తే గానీ నాకు కాస్త కుదార్థంగా ఉండదురా. ఆ విషయం మాట్లాడదామని వచ్చాను రాఘవ. నీ కూతురు సుశీలని నా ఇంటి కోడలుగా చేసుకుందామని అడగడానికే వచ్చాను. ఏంటి భాస్కరం నువ్వు మాట్లాడేది? మా సుశీల మీ ఇంటి కోడలుగానా? ఏరా, మాకు ఆ అదృష్టం లేదా? అదృష్టం నీది కాదురా, మాది. నీ అంతస్తు ఎక్కడా, మా అంతస్తు ఎక్కడా? ఈ ఆస్తి అంతస్తు ఏంట్రా? నువ్వు చేసిన సహాయం వల్లనే ఈ రోజు నాకు ఈ ఆస్తి కానీ అంతస్తు కానీ. ఆ రోజు నీకు ఇచ్చిన మాట ప్రకారం నీ కూతుర్ని నా కోడలిగా చేసుకోవాలని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. మన మాటలు అభిప్రాయాలు సరేరా, ముందు రఘు అభిప్రాయం ఏంటో కనుక్కోవాలి కదా. రఘు విషయంలో ఎలాంటి అనుమానమే లేదు రాఘవ. తను సుశీలకి ఇష్టమైతే పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పిన తర్వాతే మీతో మాట్లాడడానికి వచ్చాను. ఇక సుశీల అభిప్రాయమే ఇక్కడ మిగిలింది. ఏంటి భాస్కరం, నువ్వు చెప్పేది నిజమా? నా సుశీల ఎంతో అదృష్టవంతురాలు
అని అక్కడే నిలబడి ఉంటున్న సుశీల దగ్గరికి రాఘవయ్య వచ్చి ఇలా అంటాడు.
ఏమ్మా సుశీల, అంతా విన్నావుగా, నీ అభిప్రాయం ఏంటో చెప్పమ్మా.
మీ ఇష్టమే నా ఇష్టం నాన్నగారు, నాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు.
చాలా సంతోషం కోడలి పిల్ల. చూడు రాఘవ, ఒక మంచి ముహూర్తం చూసి త్వరలోనే వీళ్ళ పెళ్లి చేసి సుశీల నా ఇంటి కోడలుగా చేసుకుంటాను.
అలా ఒక మంచి ముహూర్తాన రఘు సుశీల పెళ్లి చేస్తారు. దుర్గమ్మ అయిష్టంగానే ఆ పెళ్లికి ఒప్పుకుంటుంది. పెళ్ళైన తర్వాత సుశీల కాఫీ తీసుకొని తన అత్తగారైన దుర్గమ్మ గదిలోకి వెళ్తుంది. సుశీలను చూసిన దుర్గమ్మ కోపంతో, ఏ ఎవరే నిన్ను నా గదిలోకి రమ్మన్నది? అది కాఫీ ఇద్దామని అత్తయ్య. ఎవరే నీకు అత్తయ్య? ఈ బోడి కాఫీ నాకేమొద్దు. ఒక గొప్పింటి పిల్లని నా ఇంటి కోడలుగా చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ మాట అని చెప్పి నీ ఏంటి గతి లేని నిన్ను ఇంటి కోడలుగా చేశారు. ఇంత గొప్పింటి కోడలిని అయ్యాను కనని పెత్తనం చేయాలని చూస్తా ఉన్నాను. అలాంటివేం కుదరవు. కుక్కిన పిల్ల ఒక మూలన పడిండు. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఆ దుర్గమ్మ గట్టిగా అరవటంతో సుశీల ఏడుస్తూ రూమ్లోంచి బయటకు వస్తుంది. రూమ్ బయట రఘు నిలబడి ఉంటాడు. రఘుని చూడగానే సుశీల తన కన్నీళ్లు తుడుచుకుంటుంది. అప్పుడు రఘు,
ఏమైంది సుశీల, ఏడుస్తున్నావెందుకు?
అయ్యో ఏమీ లేదండి, కంట్లో నలకపడింది అంతే.
ఎందుకు సుశీల అబద్ధం చెప్తావు? నేను అంతా విన్నాను. మా అమ్మకి డబ్బున్న అమ్మాయిని చేసుకోవాలని ఆశపడింది. తను ఆశపడినట్టు జరగలేదని కాస్త కోపం అంతే, కానీ నీ మీద ఎలాంటి కోపము లేదు. త్వరలోనే తను అర్థం చేసుకుంటుంది. బాధపడొద్దు, అమ్మని కొంచెం అర్థం చేసుకో.
అయ్యో మీరు అంతలా చెప్పాల్సిన అవసరం ఏముందండి? అమ్మ ఎలా ఉంటుందో తెలియకుండా పెరిగాను నేను. మా అమ్మ అంటే నేను పడనా చెప్పండి?
అయ్యో సుశీల, నీది ఎంత మంచి మనసు. నీ మంచి మనసును అమ్మ తొందరలోనే అర్థం చేసుకుంటుంది. కాస్త ఓపికగా ఉండు.
అలాగేనండి, మీరు నా గురించి ఏం ఆలోచించొద్దు. మీరు ఆఫీస్కి వెళ్ళరండి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు,
చూడు దుర్గా, మన బిజినెస్ పని మీద నేను రఘు సిటీకి వెళ్ళాల్సింది. ఒక వారం రోజులు అక్కడే ఉంటాము. మేము వచ్చే వరకు నువ్వు కోడలు సుశీలని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి, సరేనా?
బాగానే ఉంటుందిలేండి, ఇక్కడ దేనికి లోటు ఉంది బాగుండలేకపోవడానికి?
దుర్గా, పెళ్ళై ఇన్నాళ్ళైనా నువ్వు ఇంకా మారవా? అయ్యో నాన్న, మీరెందుకు అలా కోపడతారు? ముందు మనం బయలుదేరం పదండి, వాళ్ళు బాగానే ఉంటారులే పదా. సుశీల, అమ్మ మాటలు ఏం పట్టించుకోకు, నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను బయలుదేరుతున్నాను మరి.
అయ్యో ఇవేం మీరు ఆలోచించకండి, మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. భాస్కర్రావు రఘు సిటీకి బయలుదేరతారు. తర్వాత దుర్గమ్మ సుశీలతో, వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇంకా నువ్వు మహారాణిలా ఉండొచ్చులే అనుకుంటున్నావా? అలా ఏం కుదరదు, ఇంట్లో పని వాళ్ళందరినీ పంపించేశాను కాబట్టి పనంతా నువ్వే చేయాలి. లేదనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు. అయ్యో అత్తయ్య, మీరు అలా కోపడద్దు, పనంతా నేనే చేస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. ఏ నన్ను అత్తయ్య అని పిలవద్దని చెప్పానా? క్షమించండి, ఇంకెప్పుడు మిమ్మల్ని అలా పిలవనండి.
అని దుర్గమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుశీల ఇంట్లో పనంతా తను ఒక్కతే చేస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉండగా తనకి దబ్బని ఎవరో పడిపోయినట్లుగా శబ్దం వినపడుతుంది. అటువైపు వెళ్ళి చూడగా అక్కడ దుర్గమ్మ కింద పడిపోయి ఉంటుంది. అయ్యయ్యో, ఇలా పడిపోయారేంటి? ఈ సహాయం చేయడానికి ఇంట్లో ఎవరు కూడా లేరే, అయ్యో ఇప్పుడు ఎలాగా? అలా అనుకుంటూ సుశీలే ఎలాగోలా కష్టపడి దుర్గమ్మను మంచం మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలుచుకొస్తుంది.
ఏం భయపడాల్సిన అవసరం లేదమ్మా, కాలు కాస్త బెణికింది. నాలుగు రోజులు మంచం దిగకుండా జాగ్రత్తగా చూసుకుంటే నయమైపోతుంది. ఈ మందులు జాగ్రత్తగా వాడండి, ఇంకే ఇబ్బంది లేదు.
చాలా సంతోషం డాక్టర్ గారు, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. అలా సుశీల ఇంట్లో పని వాళ్ళు ఎవరూ లేకపోయినా ఒక పక్క ఇంటి పనులన్నీ చేస్తూ మరో పక్క దుర్గమ్మకు కాలు కింద పెట్టనివ్వకుండా అన్ని సేవలు చేస్తూ చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటుంది. అలా నాలుగు రోజులకి దుర్గమ్మ కోలుకొని చిన్నగా నడుస్తుంది. అప్పుడు దుర్గమ్మ సుశీలతో ఇలా అంటుంది. సుశీల, నీదెంత మంచి మనసు. నేను నిన్ను ఎంత హింస పెట్టి బాధ పెట్టినా అవేవి మనసులో పెట్టుకోకుండా నన్ను బాగలేనప్పుడు ఒక పసిబిడ్డలాగా చూసుకున్నావు. ఈ రాక్షసిని మన్నిస్తావా తల్లి? అయ్యో, అన్న మాటలు ఎందుకండి? నేను నా పుట్టినప్పటి నుంచి మా అమ్మ ఎలా ఉంటుందో నేను చూడను. మా అమ్మని మిమ్మల్ని చూసుకుంటున్నాను. మా అమ్మకు చేశాననే మీకు చేశాను. ఇందులో నా గొప్పదనం ఏముందండి? ఏంటి సుశీల, నన్ను మీ ఇంత చేసినా ఇంత హింస పెట్టినా నన్ను మీ అమ్మగా అనుకుంటున్నావా? ఇది ఎంత గొప్ప మనసు. అయినా ఏంట అండి అంటున్నావేంటి సుశీల? ఓహో, నేనే కదా నిన్ను అత్తయ్య అని పిలవద్దన్నాను. నన్ను క్షమించు తల్లి, ఇప్పటి నుంచి అత్తయ్య అనే పిలవమ్మా. అత్తయ్య, మీరు మారారు, అదే నాకు చాలు, చాలా సంతోషం. అలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా బిజినెస్ పని మీద వెళ్ళిన భాస్కర్రావు రఘు వచ్చి ఈ మాటలన్నీ విని భాస్కర్రావు వాళ్ళతో ఇలా అంటాడు.
ఆహా దుర్గా, ఇది కలా నిజమా? నా కళ్ళను నమ్మలేకపోతున్నాను. నువ్వు సుశీలని ఇంత బాగా అన్యోన్యంగా ఉన్నారు మీరిద్దరు. అసలు ఏం జరిగింది?
అవునండి, సుశీలది చాలా గొప్ప మనస్సు. నేనే మూర్ఖంగా ప్రవర్తించి తన మనస్సును అర్థం చేసుకోలేకపోయాను అని దుర్గమ్మ జరిగిన విషయమంతా భాస్కర్రావుతో చెబుతుంది. అప్పుడు
ఓహో, అదా విషయము. చెడులో మంచి జరగడం అంటే ఇదేనేమో. ఇక నుంచి నాకు ఏ దిగులు లేదు. ఇక నుంచి మనందరము సంతోషంగా ఉందాం.
అలా ఆ కుటుంబము అంతా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.